హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, ముందే చెప్పేస్తున్నాను. ఇప్పుడు ఈ 11 రోజులు నవరాత్రులు కదా, ఆడవాళ్ళు అయితే ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటారు. మార్నింగ్ అంతా లంచ్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి హడావుడి హడావుడిగా ఉంటుంది కదా. కాబట్టి బ్రేక్ఫాస్ట్కి హడావుడి పడే పని లేకుండా ఇట్లాగ ప్రీమిక్స్ పౌడర్ని ముందే చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవంగానే ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవచ్చు. మనకి ఏం కావాలంటే అవి వేసేసుకొని టైంకి తినేసేయచ్చు. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరగమాత గింజలు అంటే మనకి పచ్చనిపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటుంది కదా, అవి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని దాని తర్వాత పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, నెక్స్ట్ అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇవి వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కరివేపాకు, నెక్స్ట్ అలాగే కొంచెము సన్నగా తురుముకున్న క్యారెట్ ఇవి వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి. దాని తర్వాత లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 2 కప్పులు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే వేసేసుకొని ఇట్లాగా లో ఫ్లేమ్లో 5 to 10 minutes లోపు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. నెక్స్ట్ అలాగే మనకి టేస్ట్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇది ఫ్రై అయ్యే దాంట్లోనే ఉంటుంది అన్నమాట. ఈ ప్రీమిక్స్ చేసుకొని మనం ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ చేసుకోవచ్చు, మనకు కావాలనుకుంటే గుంట పొంగనాలు వేసుకోవచ్చు, లేదంటే ఇన్స్టెంట్గా ఉప్మా లాగైనా వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుంటే ఉప్మా లాగైనా చేసేసుకోవచ్చు. కాబట్టి ఇది చేసుకొని స్టోరేజ్ బాక్స్లో పెట్టుకోండి, మీకు అన్ని రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. నేనైతే ఎప్పుడైనా ఫెస్టివల్స్ టైంలో మాత్రం ఇలాంటివి చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫాస్ట్గా అయితే చేసేసుకోవచ్చు. ఇది ఒక నెల రోజుల వరకు అయితే బయట నిలవ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే ఒక 3 మంత్స్ వరకు అయితే నిలవ ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. ఇది లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే ఇప్పుడు నేను దీంతో మీకు గుంట పొంగనాలు అయితే వేసి చూపిస్తున్నాను. మీరు ఉప్మా కావాలంటే ఉప్మా చేసుకోవచ్చు, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ చేసుకోవచ్చు. దీన్ని మనకు కావాల్సినంత వరకు గిన్నెలోకి వేసేసుకొని దీంట్లోకి టేస్ట్కి ఎంత అయితే అవసరమవుతుందో అంత సాల్ట్ అయితే వేసుకొని 2 గరిటెల పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని బాగా కలిపేసుకోవాలి. వాటరు అవసరమవుతున్నాయి లేదా అని చూసుకొని దాన్ని బట్టి వాటర్ అయితే కలుపుకుంటా మనము మిక్చర్ని గుంట పొంగనాలు వేసుకోవటానికి ఎలా అయితే కావాలో అలాగైతే చేసుకొని ముందు లిడ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నానబెట్టుకోవాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా దీన్ని నానబెట్టుకోవాలి. మనం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాం అనమాట. ఒకసారి చూసారు కదా, ఇలా కలిపేసుకొని నేను కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ ప్రీమిక్స్ పౌడర్ని అయితే మీరు ఒకసారి ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవటానికి మంచి కన్వీనియంట్గా ఉంటుంది కదా, కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నేనైతే కలిపేసుకున్నాను, అలాగే లిడ్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఒకసారి ఇలా కలిపేసుకొని చూసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే ఏం ప్రాబ్లం లేదు. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే దీంతో గుంట పొంగనాలు వేస్తా అని చెప్పాను కదా, కాబట్టి గుంట పొంగనాలు ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి లైట్గా ఆయిల్ అయితే వేసేసుకొని ఈ మిక్చర్ని అంతా పొంగనాల్లాగా అయితే వేసేసుకున్నాను. ఇది టేస్ట్ ఎట్లా ఉంటుందంటే భలే డిఫరెంట్గా అనిపించిద్ది. ఎందుకంటే దీంట్లో తిరగమాత కూడా ఉంది కదా, కాబట్టి మనం రెసిపీ కొంచెం డిఫరెంట్గా అనిపించిద్ది రెగ్యులర్గా చేసుకునే వాటిలా కాకుండా. చూసారు కదా, నేను ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటన్నిటిని కొంచెం కొంచెం మిక్చర్ని గుంట పొంగనాల్లాగా అయితే వేసేసుకున్నాను. నేను ఎప్పుడైనా ఫెస్టివల్ టైం అయితే మాత్రం ఇట్లాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ముందే చూసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ లేచి మనం పూజ చేసుకొని అలాగే బ్రేక్ఫాస్ట్కి అన్నీ చూసుకోవాలంటే ప్రతి ఒక్కటి టైం కుదరకపోవచ్చు. ఒక్కోసారి మనం బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో కూడా మర్చిపోతూ ఉంటాము, పిండ్లు వేసుకోవటం ఇవన్నీ. కాబట్టి అట్లాంటప్పుడు ఇన్స్టెంట్గా ఉంటుందని చెప్పి వీటన్నిటిని నీట్గా చేసుకొని స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యారనుకోండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అదిగాక ఫెస్టివల్ టైంలో ఇంకా ఎక్కువగా నచ్చుతుంది. వీటన్నిటిని నేను పొంగనాల్లాగా వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకొని జస్ట్ ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం అనుకోండి. ఎందుకంటే బొంబాయి రవ్వ కదా, కాబట్టి కొంచెము కుక్ అవ్వడానికి టైం పట్టిద్ది. అలాగే భలే సాఫ్ట్గా వస్తుంది. అందుకని చెప్పి లిడ్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి ఇట్లా ఫ్లిప్ చేసేసుకున్నాం అనుకోండి, గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి చాలా ఈజీగా. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు రెసిపీ చాలా బాగా నచ్చిద్ది. మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా ఈ ప్రాసెస్ని. అందుకని చెప్పి ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీటిల్లోకి చట్నీతో కూడా పని లేదు, కారపొడి వేసేసుకొని చాలా హ్యాపీగా అయితే తినేసేయచ్చు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.